జానడే ఉంది. 5, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20. కొమ్మలు అక్కడ రాకుండా లెక్క పెట్టలేదు.
50 దాకా ఉంటాయా?
ఓకే.
50 దాకా పట్టినాయి చెట్టు.
సైజ్ మంచిగా ఉందన్న, ఇగో ఇంత ఉంది ఇగో.
కాయ సైజు కూడా మంచిగా ఉంది.
ఇంకా రెండో పేజీ పోసి కొడితే ఇంకా వంగుతుంది కాయ.
ఫ్రాంటియర్ ఇది ఫ్రీడమా?
అన్న.
అది సీడ్ ఫ్రాంటియర్ అవునా ఫ్రీడమా?
ఏ ఫ్రాంచీరే.
ఫ్రాంటియర్. మంచిది మంచిది. ఇప్పుడు ఎన్ని రోజులు?
నాకు ఒకటే ప్యాకెట్.
60 రోజులు, 60 రోజులు ఆయన 60 రోజుల పంటనా? 2 నెలలు ఆయే కదా.
డామ్ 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 కానీ వర్షాలు కొట్టకుండా మురిగిపోదు కాయ.
ఆ,
వర్షాలు పడితే మురిగిపోతుంది.
ఆ, ఇది ఈ సీడ్కి ఏంటంటే తొందరగా కాయలు వచ్చేస్తాయి.
అన్న.
ఈ సీడ్కి ఏంటంటే తొందరగానే కాయలు వచ్చేస్తాయి, సెట్ అయిపోతుంది. ఫ్లవర్ డ్రాప్ కాదు ఈ సీడ్ కు.
అవు.
మళ్ళీ ఆల్ క్లియర్ న్యూట్రాక్స్ మంచిగా సెట్ అయిపోతుంది. కాయ సైజ్ కూడా మంచిగా వస్తుంది సీడ్ లో.
ఓకే.
ఒకేసారి అడుగు మందు పోసినావు, ఒకేసారి స్ప్రే చేసినావు.
నీకు ఎంత పెరుగుతుందో ఏమో మంది వచ్చే.
ఆ,
ఇక్కడికి వచ్చింది.
మంచిగానే పెరిగిందిగా, బాగా పెరిగింది.
ఇగో. అయ్యో అయ్యో, ఇక్కడనైతే ఇంకా ఇగో.
ఉమ్.
ఓకే అన్న.
సరే సరే, రైట్ అన్న.